విరించి హాస్పిటల్ వారు పేషెంట్స్ యొక్క భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని బంజారాహిల్స్ విరించి హాస్పిటల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు శ్రీనివాస్ మరియు వివిఎస్ మూర్తి మాట్లాడారు. రోగులకు హాస్పిటల్లో ఇన్ఫెక్షన్ సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు.
Therefore, handling will play a major role in how safe the particular treatment is going to be for that patient. It is very easy for an infection to be introduced into the bloodstream of a person because we are directly connecting these IV fluids into the veins of the patient. And as healthcare providers, it is our responsibility that we take care and avoid such, you can say, accidents or preventable errors in infections. When you look at hospitals like this, you will have elderly patients. In countries, in this part of the world, diabetic patients are a good number who come to the hospital. There are pregnant women. All these patients have a lower resistance or lower ability to fight infections. So it is our responsibility, the IV fluids, simple washing their hands before and after coming into contact with the patient, right up to how we dispose of these IV fluids will make a difference to whether our infection rates in this subset of people is acceptable or it is beyond what is acceptable nationally and internationally. So
IV ఫ్లూయిడ్సే కాదు, ఇంకా మిగతా విషయాల్లో ఏంటంటే మనం హాస్పిటల్ని రూమ్స్ ఎలా పెట్టాము, రూమ్స్లో టెంపరేచర్లు కానీ లేకపోతే ప్రెషర్ కానీ హ్యూమిడిటీ కానీ ఎలా మెయింటైన్ చేస్తున్నాము, నర్సెస్ పేషెంట్ రేషియో ఎలా మెయింటైన్ చేస్తున్నాము, తర్వాత మనకి దాంట్లో పద్ధతులు, హాస్పిటల్ పద్ధతులు, ఇన్ఫెక్షన్ని మనము కంట్రోల్ చేయడానికి ఉండే పద్ధతుల్ని ఎలా మేనేజ్ చేస్తున్నాము, అట్లనే దాన్ని మనం పద్ధతులు పెడతాం కానీ దాన్ని ఫాలో చేస్తున్నారా లేదన్న వాళ్ళు ఇంకొకరు చేయాలి, దాన్ని ఆడిట్ అంటాం. దాన్ని చేసేవాళ్ళు, మళ్ళీ ఆడిట్ జరుగుతుందో లేదో చూసేవాళ్ళు ఇంకొక డిపార్ట్మెంట్ ఉంటుంది, క్వాలిటీ అని. క్వాలిటీ పని చేస్తున్నారా లేదని మళ్ళీ డాక్టర్లు. ఇన్ని లెవెల్స్లో మనము ఫర్ ఎగ్జాంపుల్ మా హాస్పిటల్ విరించి హాస్పిటల్ ఇన్ని లెవెల్స్ మనం కంట్రోల్ చేస్తూ ఉంటాం. సో బేసిక్గా ఏంటంటే పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఒక ఇన్ఫెక్షన్తో రావచ్చు, దానికి ఇంకో 2-3 ఇన్ఫెక్షన్ మనం యాడ్ చేయాలి కదా. అట్లా లేకుండా పేషెంట్ సర్జరీకి రావచ్చు, ఏం ఇన్ఫెక్షన్ లేకుండా. హాస్పిటల్ ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ వస్తే అది మంచిది కాదు. ఇవన్నీ అడ్రస్ చేయడం కోసం మనకి వేరియస్ మెజర్స్ ఉన్నాయి, వేరే రకరకాల పద్ధతులు ఉన్నాయి. దాంట్లో ఒకటి ముఖ్యమైనది మన సాంబశివం గారు చెప్పినట్టుగా ముఖ్యమైనది ఏంటంటే ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వకుండా సాధారణంగా ఏ పేషెంట్ ఇలాంటి హాస్పిటల్, చిన్న చిన్న హాస్పిటల్ ఊరికే క్లినిక్ వచ్చి వెళ్ళిపోతారు. ఒకసారి అడ్మిట్ అయ్యాక ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం అనేది అడ్మిట్ అవ్వడం కానీ ఐఆర్లో రావడం కానీ జరుగుతుంది.
అవి అంతకుముందు మనం చూస్తూ ఉన్నాం బాటిల్స్ ఏంటంటే అవి ఫ్లూయిడ్ పోతా ఉంటే ఇలా కొలాప్స్ అయిపోతుంది, కొంత ఫ్లూయిడ్ మిగిలిపోతుంది. దాన్ని పూర్తిగా పోయడానికి ఒక చిన్న హోల్ పెడతాం. హోల్ పెడితే నీడిల్తో ఏమవుతుంది, ఎక్స్టర్నల్ కంటామినేషన్ అవుతుంది, దాంట్లోకి బగ్స్ అవుతాయి, ఇది మన బ్యాక్టీరియా అవన్నీ వెళ్తాయి, వెళ్ళి ఆ పేషెంట్ అవుతాయి. అది మంచిది కాదు. అదొకటి. ఇంకో పద్ధతి ఏంటంటే మనము కొన్ని మెడిసిన్స్ డైరెక్ట్ ఇవ్వకుండా ఫ్లూయిడ్లో పెట్టి ఇస్తాం. అది వేయాలంటే అది మళ్ళీ ప్రిక్ చేసి దాంట్లో యాడ్ చేయాలి, అంటే ఇన్ఫెక్షన్ యాడ్ చేస్తుంది. హ్యాండ్లింగ్ చేస్తుంది, టచ్ చేస్తుంది, చేసినప్పుడు ఇన్ఫెక్షన్ యాడ్ చేస్తుంది. దీన్ని అడ్రస్ చేయడం కోసము జర్మన్ టెక్నాలజీతో ఇప్పుడు ఒక పద్ధతి వచ్చింది, క్లోజ్ ఇన్ఫ్యూజన్ సిస్టమ్ అని. అది మనం బాగా వాడుతున్నాం. ఇలాంటివి వాడితే పేషెంట్ ఇన్ఫెక్షన్ రాదు. ఇప్పుడు ఒక మామూలు ఆర్డినరీ బాటిల్ ఉంటే ఒక 10 రూపాయలు ఉందనుకోండి, ఇది ఒక 20 రూపాయలు 25 రూపాయలు ఉండొచ్చు, ఆల్మోస్ట్ ట్వైస్ the cost ఉండొచ్చు. కానీ ఇది వాడడం వల్ల పేషెంట్కి ఏమవుతుంది, ఆ ఇన్ఫెక్షన్ రాదు. ఇన్ఫెక్షన్ రాకపోవడం వల్ల పేషెంట్ స్టే తగ్గిపోతుంది, అదే వాడే యాంటీబయాటిక్స్ తగ్గిపోతాయి, పేషెంట్కి చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. అట్లాగే మాకు బిజీ హాస్పిటల్ అనుకోండి, ఒక బెడ్ ఒక హాస్పిటల్ ఎక్వర్డ్ ఇన్ఫెక్షన్తో బ్లాక్ అయింది అనుకోండి, ఇంకొక పేషెంట్ని మనం తీసుకోలేకపోతాం. అక్కడ కూడా హాస్పిటల్లో కూడా ప్రాబ్లమ్, అట్లనే కమ్యూనిటీ ప్రాబ్లం. ఒక బెడ్ సామాన్యంగా అలాంటి సీనియర్ ఇంటెన్సివిస్ట్ కావాలని అనుకుంటారు, ఎక్కువ ఉన్నారు అందరూ, కానీ అలాంటి వాళ్ళు కొంతమంది కావాలనుకుంటారు, ఆయన కోసం వచ్చే పేషెంట్ ఉంటారు. బెడ్ లేదంటే నేను చేయలేనంటే కష్టం అవుతుంది. సో ఇవన్నీ హాస్పిటల్స్ రెడ్యూస్ చేస్తాయి ఇలాంటివి. సో ఆ విధంగా చూస్తే హాస్పిటల్కి బెనిఫిట్, పేషెంట్కి బెనిఫిట్, కమ్యూనిటీకి ఓవరాల్ బెనిఫిట్. సో మనము ఇనిషియల్ కాస్ట్ ఎక్కువ ఉన్నా ఫైనల్గా చూసుకుంటే actually it is very very cost effective అనమాట. అది ఇంకా మిగతా అనుకున్నాము మనం 1:1 రేషియో, తర్వాత ఇవన్నీ మన హాస్పిటల్లో ముందు నుంచి హాస్పిటల్ ప్రిపేర్ చేసేదాన్ని ముందు నుంచే కట్టే ముందే మనం అనుకొని.